అందరికీ నమస్కారం. daivabalam radhakrishna ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. 2024 సెప్టెంబర్ 10వ తేదీ గ్రహ ఫలితాలు తెలుసుకుందాం. మేషరాశి ఫలితాలు. ఈరోజు వీరికి కుజ మరియు రాహుగ్రహముల యొక్క గ్రహ స్థితులు అనుకూలంగా లేనందున అధికమైనటువంటి భయం, ఆందోళన, వృత్తి వ్యవహార వ్యాపారముల యందు అనుకూలత లేక కొద్దిగా ధన రాబడికి సంబంధించిన పనులకు ఆటంకము కలగగలదు. గ్రహచార స్థితి బావుగా లేనందున దోష నివారణ గురించి మీరు చేయవలసిన పని, మీ ఇంట్లో దేవుడి దగ్గర ఆముదంతో దీపారాధన చేసి బెల్లం, ఉప్పు, బియ్యం, పెరుగు దానం చేయడం వలన మంచి ఫలితాలు కలగగలవు. శుభం భూయాత్. వృషభ రాశి ఫలితాలు. ఈరోజు వీరికి శుక్రుడు మరియు గురుగ్రహముల యొక్క అనుకూలత వలన వాహన యోగం కలగగలదు. మిత్రుల కలయిక, ఉద్యోగ ప్రాప్తి, పూర్వపు వ్యక్తులతో పరిచయాలు ఏర్పడగలవు. దైవ కార్యంలో పాల్గొనుట, ధనరాబడికి సంబంధించిన ఆటంకాలన్నీ కూడా తొలగిపోయి మీరు చేసేటువంటి పనిలో మంచి ఫలితాలు కలిగి సుఖమైన జీవనం ఈరోజు మీరు గడపగలరు. శుభం భూయాత్. మిథున రాశి ఫలితాలు. ఈరోజు వీరికి బుధ రాహుగ్రహముల యొక్క గ్రహస్థితి అనుకూలంగా లేకపోవడం వలన అధికంగా వ్యాపార విషయంలో గురించి ఇబ్బందులు కలగగలవు. బయటి వారిచే చులకన భావంగా చూడబడుతూ ఉంటారు. జ్వరాది బాధలు మిమ్మలను ఇబ్బందులకు గురి చేస్తుంది. ఆర్థిక సమస్యల వలన కొద్దిగా మనశ్శాంతి లేకుండా ఉంటారు. మరి కావున ఈరోజు బుధ రాహుగ్రహాలకు అర్చన జరిపించి ఓం హ్రీం దుర్గా మమ శోక నివారణం కురుకురు స్వాహ అనే మంత్రాన్ని జపం చేయడం వలన మంచి ఫలితాలు మీకు కలగగలవు. శుభం భూయాత్. కర్కాటక రాశి ఫలితాలు. ఈరోజు వీరికి చంద్రగ్రహ శుభస్థితి వలన అనుకూలమైనటువంటి ఫలితాలు కలగగలవు. వృత్తిలో కానీ వ్యవహార వ్యాపారములో కానీ మీరు అనుకున్నటువంటి ఫలితాలు కలిగి సుఖంగా ఉంటారు. అందరితోటి స్నేహం కలిగి ఈ రాశి వారందరూ సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. సింహరాశి ఫలితాలు. ఈరోజు వీరికి గ్రహచార గోచార స్థితిలో రవి మరియు బుధగ్రహముల యొక్క అనుకూలత వలన వృత్తి ఉద్యోగంలో ఉన్నతిని సాధించగలరు. మరియు వ్యాపారముల యందు ఫైనాన్స్ విషయంలో అనుకూలత కలిగి అధికమైన లాభాలు గడించగలరు. ఎటువంటి పరిస్థితిలోనైనా ఈరోజు మంచి ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. కన్యా రాశి ఫలితాలు. ఈరోజు వీరికి వ్యవహార వ్యాపార విషయంలో ఆలస్యముగా పనులు కాగలవు. బంధుమిత్రుల వలన ఇబ్బందులు అనేటివి ఎక్కువగా కలగగలవు. సమస్యలు మిమ్మలను బాధిస్తూ ఉంటాయి. నూతనంగా పనులు చేయడం వలన నష్టము రాగలదు. నిదానము చాలా అవసరం. ఎట్టి పరిస్థితిలోనైనా ఈరోజు దూరం ప్రయాణం చేయడం అనేది మంచిది కాదు. దాని వలన ఇబ్బందులు ఏర్పడగలవు. మరి కావున ఈరోజు ఉదయం 6 గంటలకు విష్ణుమూర్తి దేవాలయంలో ఆవు పాలతో ఆ యొక్క స్వామికి అభిషేకాలు జరిపించి లేదా ఆవు పాలను విష్ణుమూర్తి దేవాలయంలో దానంగా ఇవ్వడం వలన మంచి ఫలితాలు మీకు కలగగలవు. శుభం భూయాత్. తులారాశి ఫలితాలు. ఈరోజు వీరికి వృత్తి వ్యవహార వ్యాపారం వలన సంతృప్తికరమైనటువంటి ఫలితాలు కలిగి ఉంటాయి. స్థిరాస్తి విషయంలో గొడవలు తగ్గి అనుకూలమైనటువంటి మార్పులు కలగగలవు. సానుకూలమైనటువంటి పరిస్థితులు లేక కొద్దిగా మనోవిచారానికి గురి కాగలరు.
సోదర సోదరీమణులతోటి గొడవలు ఏర్పడగలవు. మరి కావున చెడు ఫలితాల నివారణ గురించి ఈరోజు మీరు చేయవలసిన పని, 6 గంటలకు అమ్మవారికి గౌరీదేవిని పూజించి ఆ యొక్క పసుపును నుసట ధరించడం వలన మంచి ఫలితాలు మీకు కలగగలవు. శుభం భూయాత్. వృశ్చిక రాశి ఫలితాలు. ఈరోజు వీరికి సామాన్య గ్రహ ఫలితాలు కలిగి ఉంటాయి. కుజ రాహు గ్రహముల వలన అనుకోకుండా ఇబ్బందులు కలగగలవు. అనగా వాహనముల వలన, ఇనుప వస్తువుల వలన దెబ్బలు తగలడం ఇత్యాది ఫలితాలు కలగగలవు. ప్రతిదానికి చికాకులు పడుతూ ఉంటారు. వృధాగా ధనం ఖర్చు కాగలదు. ఇంట్లో చిన్నవారికి జ్వరం సమస్యలు అనేటివి కలుగుతూ ఉంటాయి. దీని వలన అనేక రకములైనటువంటి బాధలు ఏర్పడగలవు. మరి కావున ఈరోజు గ్రహచార దోష నివారణ గురించి నాగదేవతలకు పూజించి పాలు చక్కెర నైవేద్యం సమర్పించిన మంచి ఫలితాలు కలగగలవు. శుభం భూయాత్. ధనుసు రాశి ఫలితాలు. ఈరోజు వీరికి మంచి యోగదాయకమైనటువంటి రోజు. వ్యవహారంలో విజయం సాధించగలరు. ఉద్యోగంలో ఇబ్బందులు ఏర్పడినా కానీ ఆ యొక్క ఇబ్బందులన్నీ కూడా తొలగించుకొని అనుకూలమైనటువంటి ఫలితాలు సాధించుకోగలరు. వృత్తి వ్యవహారంలో మంచి లాభాలు కలిగి ఉంటాయి. అన్ని వృత్తుల వారికి, అన్ని రంగముల వారికి ఈరోజు అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. మకర రాశి ఫలితాలు. ఈరోజు వీరికి ఎక్కువగా చెడు ఫలితాలు ఉంటాయి. అనుకోని విధంగా ఇబ్బందులను ఎదుర్కొనవలసి వస్తుంది. ఆర్థికమైనటువంటి పరిస్థితి అనుకూలంగా లేక కొద్దిగా ఇబ్బందులకు గురి కావలసి వస్తుంది. మరి ఇటువంటి చెడు గ్రహ దోష నివారణ గురించి మీరు చేయవలసిన పని, శనిగ్రహానికి పూజ చేసి నల్ల నువ్వులు, నువ్వుల నూనె మరియు ఆవు పాలు, బెల్లం దానం చేయడం వలన మంచి ఫలితాలు మీకు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. కుంభరాశి ఫలితాలు. ఈరోజు వీరికి శని మరియు బుధ గ్రహాల యొక్క అనుకూలం వలన వ్యవహారం, వ్యాపారం, వాణిజ్యం వలన ధనలాభం కలిగి ఉంటుంది. ఇతరుల యొక్క వ్యవహారంలో జోక్యం చేసుకోకుండా ఉండాలి. ఎక్కువగా మోసపోవడం అనేది ఈరోజు జరుగుతుంది. ఈరోజు శుభ ఫలితముల గురించి ఉదయం 7 గంటలకు ఈశ్వరునికి మామిడి పండ్ల రసముతో అభిషేకం చేయించి నల్ల మినుములు మరియు నువ్వుల నూనె మరియు శనగపప్పు దానం చేయడం వలన మంచి ఫలితాలు మీకు కలగగలవు. శుభం భూయాత్. మీనరాశి ఫలితాలు. ఈరోజు వీరికి బంధువుల వలన కలహాలు ఏర్పడి కొద్దిగా మానసికంగా విచారం కలిగి ఉంటారు. అధికమైనటువంటి భయం, కోపం, ఆవేశం కలిగి ప్రతి చిన్నదానికి గొడవలు పడుతూ ఉంటారు. పని ఒత్తిడి వల్ల కానీ, డబ్బు సమస్య వల్ల కానీ ఎక్కువగా చికాకులు పడుతూ ఉంటారు. మరి కావున దోష నివారణ గురించి గురుగ్రహానికి మీరు చేయవలసినటువంటి పని, గురుగ్రహానికి అభిషేక పూజాదులు జరిపించి 11 నిమ్మకాయలు, బెల్లం, పచ్చి శనగలు, తేనె ఈ వస్తువులు దానం చేయడం వలన మంచి ఫలితాలు మీకు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్.